వచ్చేసాం వచ్చేసాం చెరువులోకి వచ్చేసినాం. ఇదే మన చెరువు. ఓ అమ్మా చూడండి గాయస్, ఓ అక్కడ ఎవరు ఉన్నారు గాయస్.
తాకదా దాన్ని కానీ పెద్ద బాగున్నారు మరి అటు కడగ పని రాదురా, నువ్వు దిగు. నాకు రావు.
ఓ నోట్లో ఎప్పటికి వేసుకుంటాడు గాయస్, ఎవరిదే అదే పాన్ బార్ వేసుకుంటాడు.
Hello guys, welcome back to our YouTube channel Mitrama Prayanama. So మిత్రులారా, ఈరోజు మా బావి దగ్గర ఉన్న ఒక చెరువులో అయితే చేపలు పట్టడానికి వెళ్తున్నాము.
హలో మ్యాన్. సో గాయస్ మనకి ఏసీ లేనిది మనం ఉండలేం కదా, టాటా ఏసీలోనైతే మనం ఇప్పుడు వెళ్తున్నాము. సో చేపలకైతే వెళ్తున్నాం. కాకపోతే అన్న నీకు ముందే చెప్తానా, ఓలా నాది,
ఏ నాది కూడా తెచ్చిన.
నీది వద్దు, చెరువు నాది, నేను వస్తానా అంటే నాకు ఓలా పాలు విను, నాకు ఓలా పాలు, చెరువు పాలు అండ్ నా పాలు మొత్తం అన్నమాట.
ఏ చెరువు గిరితో సంబంధం లేదు. దిగు.
ఇప్పుడైతే మనం వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత మేము ప్రతిసారి చేపలకు పోయినా కూడా మనకు ఎన్ని చేపలు పడతాయి అన్న?
నువ్వు పచ్చడకంటావు, అది ఒక్కటి పడది.
ఒక్క చేప కూడా పడదు. ఈ రోజైనా పడుతుందో లేదో. గాయస్ ఇక్కడ నుంచి మా బాయ్ వచ్చేసి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. వెళ్తున్నాం. మనం డ్రైవింగ్ చేస్తే నాకు భయం అవుతుందని నేనైతే డ్రైవింగ్ చేస్తాను
ఇవాళ ఎంత చిన్నగా పోతానికి నాకు అక్కడ బండి తీసుకున్నది.
అన్న. ఇది టాటా ఏస్ అన్న, కారు కాదు ఇది.
ఏదైనా బయ్యిన పోతూనే ఉండాలి.
టాటా ఏసీకి కారుకి తేడా తెలియదా? నాకు అర్థం కాదు.
నాకు టాటా అయినా కార్ అయినా బండి అయినా ఒకటే.
ఎక్కించుకోనా బాయ్ దాకా
ఏ ఏడ పడతారు వాళ్ళు.
అట్రా అంటావా? ఓకే కట్ చేయి.
ఏ మీ ఊరు గొర్రె పిల్లలు చెప్పవు.
ఇవి వచ్చేసి గొర్రె పిల్లలు గాయస్. మా ఊర్లో గొర్రె పిల్లలు అంటారు, మీ ఊర్లో ఏమంటారో చెప్పండి.
వాళ్ళ వాళ్ళు వీళ్ళే జీవాలు అంటారు.
గాయస్ ఈ బండికి వచ్చేసి మనకైతే ఎంత స్పీడ్ పోతుంది అన్న?
డెబ్బై
డెబ్బై స్పీడ్ ఉంటుందంట. దీనికి వచ్చేసి మొత్తం నాలుగు గేర్లు ఉన్నాయి, రివర్స్తో కలిపి ఐదు గేర్లు అన్నమాట. మనోడు శివుడు, పాన్ బార్లు, ఇది నా సంసారం. ఇంకా ఇంకేం చూపించాలి? ఇగో డెక్కు. ఇగో మేము ఎప్పుడన్నా వెనకాల థమ్స్అప్ ఇట్లా తాగాలంటే ఇగో ఈ లైట్ ఒకటి అరేంజ్ చేస్తాడు వెనకాల, మంచిగా ఫంక్షన్ హాల్ ఉన్నట్టు ఉంటుంది. ఇక లైట్ ఉందా ఏమన్నా? స్కెచ్ ఫంక్షన్ ఇట్టే ఏమన్నా ఉందా? ఇంకా ఇది మా బావి దగ్గరికి వెళ్ళే దారి, అంటే ఇది పెద్ద దారి అనమాట. చిన్న దారి దొడ్డు దారి వేరే ఉంటుంది. దొడ్డ దారి, సారీ దొడ్డు దారి కాదు,
దొడ్డిదారి డొంక
దొడ్డి దారి. డొంక వేరే ఉంటుంది. మరి డొంకలో ఇటు చూడు,
అది ఎవరి డొంకలలో తెలుసు అందరికి.
ఇది ఇట్లా పోతాం ప్రజెంట్. ఎంత మంచిగా ఉంది తెలుసా గాయస్, కార్ల కన్నా hundred percent two thousand percent ఇది బెస్ట్ అన్న. అందుకేనా అన్న చిన్నప్పటి నుంచి టాటా ఏస్ ఒక డ్రీమ్ అన్నావు, నాకు అర్థం కాలే. ఇప్పుడు గాయస్ మనం వచ్చేసి థర్టీ ఫైవ్ స్పీడ్తో అయితే వెళ్తున్నాం. మీకు స్లో అన్
కానీ అది థర్డ్లా సిగ్గు అనిపించలే గేర్ మారు.
సారీ ఫోర్త్ గేర్ వేయాలి గాయస్, మర్చిపోయినా. సో క్లచ్ బ్రేకు అదైతే మొత్తం కారుకున్నట్టే ఉన్నది, సేమే ఉన్నదన్న. ఈ గుట్ట మీద ఒక చిన్న బాబుని చంపేసిండు ఒకడు ఎదవా. ఇదే మా పల్లెటూరు పాట పాడన్నా ఆ పాట.
నాకు రావు.
నోట్లో ఎప్పటికి వేసుకుంటాడు గాయస్, ఎవరిదే అదే పాన్ బార్ వేసుకుంటాడు. మావాడు ఏమంటాడంటే నడిచి ఓపిక లేదు ఏం కాదు అని చెప్పి బండిని అయితే ఇల్లంచి అయితే తీసుకోపోవడానికి అయితే ప్రయత్నిస్తాను గాయస్.
ఇటు ఇటు రాని, ఇటు రాని.
సో ఆగు ఆగు ఆగే ఒక నిమిషం ఆగే పోతలే ఆగు.
నీకు లోన్ రాలేదు.
సో గాయస్ ఇప్పుడైతే మనం వెళ్తున్నాం.
ఇంక రాని, నాకు రాని. అరే
సో గాయస్ మన ఎక్స్ప్రెషన్ అయితే మీరు చూసుకోవచ్చు. అమ్మో జరుండు చచ్చిపోతుండే అన్న,
ఇటు రాని, సైడ్కి రాని. అటుకటి తిన్నా
కింద తాకుతుందా?
తాకదా గాని గాని పెద్ద బాగున్నాడు. అటు కడగ పని రాదురా. నువ్వు దిగు, నీకు బండి రాదు. బండి
సో గాయస్ బొందలు అయితే పెట్టినా మనోడు కొంచెం ఫీల్ అవుతాడు, ఎందుకంటే మొన్ననే కొనుక్కున్నాడు కదా బండి. ఎందుకు పాపం ఒకరిని ఇబ్బంది పెట్టద్దు మనం, ఒకరి పొట్ట కొట్టే టైప్ కాదు మనం, ఒకరి పొట్ట ఇగో చూడు పెంచే రకం మనం, పెంచిన నేనే. ఇప్పుడు చూడండి మనోడు డ్రైవింగ్ చేస్తాడు, ఇక తొక్కలానే చెప్తాడు. అగ్గో అది అమ్మో పొలాల పడేశారు. సో గాయస్ ఇప్పుడు మేము ఇది ఎందుకు వేసుకోపోతాం అంటే చేపలు మరిన్ని ఎక్కువ పడ్డాయి అనుకోండి, సో మేము మోసుకోపోలేం కదా అన్న. ఎందుకన్నా మరి ఇంత బల్బు ఎందుకన్నా మనకు
ఎవరు కదా
అన్న? డీజిల్ ఎంత అవుతుందా నాకు ఇట్లా పోతే? నాకైతే భయం అవుతుంది. గైస్ చూడండి అసలు ఈ ఈ మా డా మా నాన్న కూడా ఇక్కడికి బండి వేసుకురాడు, ఈ బొందలలో బండి ఖరాబ్ అవుతుంది అని. కానీ మనోడు మీరు చూసుకోవచ్చు పెద్ద పెద్ద బొందలల్లో తీసుకుపోతాడు. ఓ మా అన్న మెల్లగోని అన్న. చూడండి గైస్ మళ్ళా దీనికి స్టెఫిన్ ఉందా అన్న?
ఉన్నది. జాకి లేదు, జాకి జాకి
ఇందాక లేదంటే అన్న జాకి లేదంట. చెరువు దగ్గర దాకా పోదు, ఇటు ఇన్నే పెట్టి ఇక బండి ఇన్నే పెట్టు, ఈ సైడ్కి పెట్టు.
ఇటు లోపల పోనీనా?
మళ్ళీ ఏదైనా ఎడ్ల బండి ఇట్లా వస్తే ఏమో సత్తరు. గిడ సైడ్కి పెట్టు అన్న, గిడ సైడ్కి పెట్టు. ఎడ్ల బండి ఇట్లా వచ్చింది నువ్వు.
అటు ఉన్నది కదా, ఇట్లా లోపల కొంచెం ఎక్కువ
ఓ అమ్మా, ఇది ఏందిరా నాయనా, ఇది బండా టాటా ఏసా ఏందిరా బాబు ఇది? ఓ కొడక్క, ఎట్లా బండి వస్తే ఇటు
ఫోన్ చేస్తాను.
ఎవరికి నెంబర్ ఉందా?
ఊరుకుండదా రా నెంబర్.
అయితే ఫోన్ ఈ స్విచ్ నొక్కి బైక్ ఎత్తి.
ఇప్పుడే ఇత్తులు ఉండవు కారా ఇదా.
ఓ ఇదేనా? ఐసర బన్నా ఐసర బన్నా. అన్న కొబ్బరికాయ ఇట్లా ఏమన్నా కొడదామా? వద్దంటావా?
అవి పడ్డట్టు అవి పడ్డట్టే ఇలా
గైస్ పెద్ద సస్పెన్స్, పడతాయో పడవో. మేమైతే పోయినాం, వస్తానం చూద్దాం. వాటర్ దేవా
పట్టుకరా.
పట్టుకరా, నేను నాకు సామాన్లు ఉన్నాయి.
ఏ సామాను ఉన్నాయా?
గిటావా
పట్టుకరా. ఇగో
నీకు అదేంది చూపి ఒకసారి, ఒకసారి చూపి.
ఓలా
ఓహో పరకల వల్ల సపరేట్దా? Okay done. So guys,
టోపీ నాకేలే.
ఓ నాకు తెలియదు అన్న. ఓ నా బండి పోదానికి కూడా లేదు కానీ ఎట్లా తిడతారా అన్న? ఏ అన్న ఎవరన్నా బండి వాడొస్తే తిడతాడా అన్న? ఇగో ఎందుకు చెప్పు, చికాకు, బండి కొంచెం పక్క పెట్టుకో, తిడతారే.
కూర్చో కూర్చొని తిడితే కుక్కకు తాకితే, నిలబడి తిడితే నీడకు తాకుతాయి, నాకు తాకవు.
ఈ బండి నీకు తాకుతుంది కదా, బండి నీ పేరు మీదనే ఉందా?
అరే బండి లేపి అటు పెడుతున్నా
లేపు పెడదామా? ఊరే లేపు పెడతావా?
జోక్ కాదు. ఊరికనే లేకపోతే
మరి ఎందుకన్నా మరి అంత బల్బు ఎందుకన్నా మనకు? బండి ఒకసారి స్టార్ట్ చేసి అటు జరిపితే ఏమవుతుంది?
అది బట్టు గట్టిగా. నిజంగా వచ్చిన లేకపోతే అదిరా బండి
ప్రామిస్ అన్న, మదర్ ప్రామిస్, నేను లేస్తుందేమో అనుకుంటానా అన్న? నిజంగా లేస్తుంది అనుకున్నా నేను.
అంటున్నావుగా.
ఎండ మాత్రం దంచేస్తుంది, ఎండాకాలం స్టార్ట్ అయిపోయినట్టే ఉందన్న.
ఏరా ఏం ఇస్తున్నావు ఊరికే నన్ను?
నువ్వు పెద్ద సెలబ్రిటీ అని తీస్తానా,
సెలబ్రిటీ
పూరా పంది ఉన్నట్టున్నావు. గాయస్ ఇంకా చెరువు దగ్గరికి అయితే వెళ్ళలేదు, మాది చిన్న కాలువ అన్నమాట. అన్న నీకు చెప్పడం మర్చిపోయినా, మా నాన్న వస్తుండు. మా నాన్నదొక పాలు, నాదొక పాలు, రెండు.
చెప్పిస్తాను బాతని.
ఆగాగు ఇంకా చెప్తా ఆగాగు. ఓలదొక పాలు, చెరువుదొక పాలు, మొత్తం నాలుగు పాలు అన్న.
ఆ బాటిల్లో పాలు, టవల్లో పాలు, గిన్నెలో ఒక పాలు,
ఏ బాటిల్ ఏమొద్దులే కానీ వచ్చినందుకు వచ్చినందుకు మాకు ఐదు పాలు వస్తాయి.
అంగిలో ఒక పాలు.
ఇక మొత్తం
అదే పట్టి మీకే ఇచ్చిపోతాం లేక మాకెందుకు పాలు.
ఐదు పాలు వస్తాయి. ముందే చెప్తాను మళ్ళీ చెర్ల దిగక ముందే ఏదున్నా చూసుకో. నీకు ఓకే అంటేనే రా, లేకపోతే వెళ్ళిపో, ప్రాబ్లం ఏం లేదు.
ఎంత కళ్ళు కూడా కనపడతలేవు రాను రాను. వాటర్ బాటిల్ ఇప్పుడే కథం చేస్తాను ఆ చేపలు పట్టకముందే. గైస్ అక్కడ చూసుకోవచ్చు, మా అమ్మ మా నాన్న పని చేస్తారు,
నువ్వు నువ్వు తిన్నవారు తాగినవారు.
మేము చేపలు పడడానికి వచ్చాం. ఇంకా వాటర్ ఎక్కువ తాగకంట. అక్కడున్నారు మా అమ్మ నాన్న.
గోయకురి గడ్డి గోయకురి చాలే, నువ్వే కోసుకోపోవాలి.
నీ బర్రె ఈనిందా అన్న?
తినలే
నేను పుట్టినప్పటి నుంచి పెంచుతాను దాన్ని, ఇంకెప్పుడు ఇస్తుందో.
తినలే కానీ పాలెత్తాది.
బాటిల్ వచ్చి పడేసి నీళ్ళ. ఇదే మా బాయ్ గాయస్.
ఏమన్నారా? అదే మేము పోతామని అనుకో.
గల్లేసినవేందన్న, నీకు ఈత రాదు పార రాదు, ఇప్పుడు ఎట్ట దిగుతూ వాళ్ళకు?
నేను లొట్టలు కట్టుకొని దిగుతా.
దిగు దిగు. మా నాన్న వస్తాడు గాయస్. ఎందుకంటే ఈ చెరువు చెరువు మాదైనా కూడా నేను ఊరికి తెలియదు కదా, మమ్మల్ని కూడా గేమ్ ఇస్తారని.
తీస్తాడు ఆయన.
ఇక ఈడ అసలు ముత్తురా చూడు, దొంగ చేపలు పట్టేటోడు. వేసిన నాన్న వస్తాడా? వేసినా
లాగాడకున్నావే బాబాయ్.
చేపించిండు అది సపరేట్.
పాయింట్ కుట్టించింది కట్ చేసి.
ఇప్పుడు మేము పోతాను.
మంచిగా
ఇది మా తాతలది,
ఏమి తాతదా
సత్య తాతది ఇది. ఇది సత్య తాతది, ఇది సీన్ తాతది, అది వెంకటయ్య తాతది, ఇది ముత్తయ్య తాతది.
ముత్తైదు అమ్మిందా?
ఇది ఇది అమ్మిండు, ఇది అమ్మిండ్రు, ఇది ఉన్నది. ఇప్పుడు
నువ్వు వాడావు.
ఆగన్నా, ఇగో అన్న చింతకాయలు. ఈ చింత చెట్టు కూడా మనదే. వచ్చేసాం వచ్చేసాం చెరువులోకి వచ్చేసినాం. ఇదే మన చెరువు. ఓ అమ్మా చూడండి గాయస్, ఓ అక్కడ ఎవరు ఉన్నారు గాయస్.